Hi everyone, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? ఇది నాది సండే వ్లాగ్ అండి. సండే నా డే అంతా ఎట్లా గడిచింది అనేది మీతో షేర్ చేసుకుంటాను. నార్మల్గా సండే అంటే అందరికీ హాలిడే, బట్ ఈసారి ఎందుకో ఈ సండే అయితే నేను ఎంత బిజీ అయిపోయానంటే ఇంకా కాళ్ళు చేతులు కూడా పీకులు వచ్చాయండి, అంత బిజీ అయిపోయాను. ఫ్లవర్స్ మార్కెట్ వెళ్ళామండి, గుడిమల్కాపూర్ అంటారు కదా, అక్కడికైతే వెళ్ళాం. ఎందుకంటే శివరాత్రి వస్తుంది కదా, పండగ వస్తుంది, అండ్ ఇంట్లో ఫ్లవర్స్ కూడా లేవు. ఇక్కడ నిజాంపేటలో కొనుక్కుంటే 50 రూపాయలు పెడితే కనీసం పిడికుడు ఫ్లవర్స్ అయినా రావండి. నార్మల్ డేస్లో అయితే ఇక్కడ నేను కొనేసుకుంటాను, కానీ ఏమైనా పండగలు వస్తే మాత్రం మార్కెట్కే వెళ్ళిపోతానండి. మేము ఖైరతాబాద్లో ఉండేటప్పుడు చిన్న మార్కెట్కి వెళ్ళేవాళ్ళం, అది కూడా ఫ్లవర్స్ మార్కెటే. దాని నేమ్ నాకు క్లియర్గా గుర్తులేదు. అది బేగం బజార్ వైపు ఉంటుందండి. ఇప్పుడైతే నిజాంపేటకు వచ్చాక గుడిమల్కాపూర్ వెళ్తున్నాం. చాలా దూరం అండి ఇది కూడాను, 40-45 మినిట్స్ పడుతుందండి. ఎర్లీ మార్నింగ్ వెళ్తాం కనుక, లేదు అని అంటే మాత్రం 1.5 అవర్ పట్టేస్తుందండి. ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది కదా ఇక్కడ, లులు మాల్ వైపు అండి, ఐకియా ఇవన్నీ ఉంటాయి కదా, యశోద హాస్పిటల్ అలాగండి. స్ట్రైట్గా వెళ్ళిపోతే ఇంకా అటు ఇటు తిరగకుండా స్ట్రైట్గా వెళ్తే ఈ మార్కెట్ వస్తుంది. ఇక్కడ ఎంత తక్కువ ఉన్నాయంటే కాస్ట్ చాలా తక్కువ ఉన్నాయి, కానీ ఒక కిలో కిలోనే ఇస్తారండి వీళ్ళు. హాఫ్ కిలో అలా అయితే అస్సలు ఎంత రిక్వెస్ట్ చేసినా ఇవ్వరండి. అది ఎంత తక్కువ కాస్ట్ అవని ఎక్కువ కాస్ట్ అవని హాఫ్ కిలో అయితే అస్సలు ఇవ్వరు. ఇక్కడ నార్మల్ ఫ్లవర్సే కాకుండా డెకరేషన్ ఫ్లవర్స్ ఉంటాయి, నెక్స్ట్ బొకేస్ అంటారు కదండి, అలాంటి flowers, different different types of flowers ఉంటాయి. ఈ ఫ్లవర్స్ చూస్తాను కానీ కొననులేండి. నాకు ఎప్పుడైనా అలాంటి బంచులు అంటే కొనేసి ఏదైనా ఫ్లవర్ వేస్లో వేద్దామని ఒక చిన్న ఆశ, కానీ అవి 150 160 అట్లా చెప్తారు. తక్కువే కాస్ట్, కానీ మిగతా ఫ్లవర్స్ అన్నీ కొనేసరికి ఇంకా ఎందుకులే మళ్ళీ డబ్బులు వేస్ట్ అనిపిస్తుందండి. 100 రూపాయలైనా ఇంకా వేస్ట్ కదా, ఎందుకు అవసరమైతే ఖర్చు పెట్టుకోవాలి, అవసరం లేనప్పుడు ఎందుకు చెప్పండి. ఇక్కడైతే చామంతులన్నీ కూడా 120 ఉన్నదండి. రోజ్ ఫ్లవర్స్, చామంతి అన్నీ 120 ఉంది. బంతి అయితే మాత్రం ఎందుకో తెలియదు కానీ ఈసారి 60 ఉందండి. నార్మల్గా 20-30 ఉంటుంది. శివరాత్రి అనేసి ఏంటో మరి పెంచేశారు, 60 ఉంది బంతి పూలు. నెక్స్ట్ 300 గ్రామ్స్ కనకాంబరాలు అయితే 300, మల్లెపూలు అయితే 70 రూపాయలేనండి. మార్కెట్ మొత్తం మల్లెపూలు ఉన్నాయి, కానీ చిన్న మల్లెనండి. మేబీ ఇంకా స్టార్ట్ అవుతున్నాయి కదా, నెమ్మదిగా పెద్దగా వస్తాయి. అందుకనేమో మార్కెట్ అంతా మల్లెపూలు ఉన్నాయి కానీ చిన్నగా ఉన్నాయి. ఇక్కడ దొరకనిది అంటూ ఏముండదండి, అన్నీ దొరుకుతాయండి. తులసి, మొరం, అరిటాకులు అన్నీ కూడాను. అండ్ డెకరేషన్ చేస్తారు కదా, ఫ్లవర్స్తో డెకరేట్ చేస్తారు కదా, అలాంటి ఫ్లవర్స్, నెక్స్ట్ లీవ్స్ ఉంటాయి కదండి కొన్ని, అవి ఇవన్నీ కూడా ఉంటాయండి. అండ్ ఇంకోటి ఏంటంటే కాగడాలు కూడా చాలా తక్కువగా ఉన్నాయండి. సో నేను వెళ్ళి అయితే మాకు కావాల్సిన కొన్ని తెచ్చుకున్నాను. కొన్ని కొన్ని తెచ్చుకున్నా సరే ఆ 400 అయ్యిందిలేండి.
ఇంకా అయిపోయాక ఇంటికొచ్చాక హెన్నా కలుపుకుంటున్నాను. నాకైతే గ్రే హెయిర్ బాగా ఉంటుందండి. ఇది యాక్చువల్గా నాకు ఇంకా కుదరక ఓపిక లేక కలుపుకోలేదు, కానీ లేకుంటే మనం ముందు రోజు బీట్రూట్ జ్యూస్లో హెన్నా కలిపేసుకొని నైట్ అంతా ఉంచేసి నెక్స్ట్ డే మన హెయిర్కి అప్లై చేసుకొని అట్లీస్ట్ ఒక 2 అవర్స్ ఉండి తల స్నానం చేసుకుంటే హెయిర్ అంతా బాగా డార్క్ రెడ్గా వస్తుంది. అండ్ ఆ కలర్ అంత త్వరగా అయితే ఊడిపోదండి. నేనైతే అలానే చేస్తాను. ఈసారి కుదరక ఇంకా మార్కెట్ నుంచి వచ్చిన వెంటనే అలా కలిపేసుకొని హెయిర్కి పెట్టుకొని ఇంకా రిమైనింగ్ పనులన్నీ చేస్తూ ఉన్నాను. పిల్లలకైతే ఇలా సింపుల్గా ఇంకా బ్రేక్ఫాస్ట్ పెట్టేశానండి. బ్రెడ్ క్యారెట్ హల్వాలా చేశాను. దాంట్లో పెట్టేసి క్యారెట్ హల్వాని బ్రెడ్లో పెట్టేసి కొంచెం కీరా కట్ చేసి ఇచ్చేసాను. ఇంకా సండే కదా ఫుల్ పనులు ఉంటాయి అనేసి ఇంకా భగవాన్ దగ్గర దీపం కూడా పెట్టలేదండి. ఇంకా హెన్నా పెట్టుకొని వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ ఇచ్చి కిచెన్ అంతా క్లీన్ చేసుకొని కూర్చున్నాను. పండగ ప్లస్ నాకు కూడా ఇంకా డేట్స్ అన్నీ అయిపోయాయి కదా అనేసి ఇంకా చేస్తున్నాను. మీకు ఇక్కడ క్లియర్గా కనిపించదు కానీ ఈ కిచెన్లో ఎవ్రీ మంత్కి ఒకసారి క్లీన్ చేసుకోవాలండి. అంటే పై పైనేలండి, డీప్ క్లీనింగ్ అంటే చాలా కష్టం. అది 1 డే పట్టేస్తుంది కంప్లీట్గాను. వంట ఏమి చేయకుండా కూర్చుంటే 1 డే పడుతుందండి. అక్కడ చూస్తున్నారు కదా, అలా కార్నర్స్లో కంప్లీట్గా డస్ట్ వచ్చేస్తుందండి. ఈ కాక్రోచెస్ డస్ట్ వస్తుందండి. మళ్ళీ ఎప్పటికప్పుడు ఆ కాక్రోచెస్ని క్లీన్ చేస్తూనే ఉంటామండి బాబోయ్. ఏదో ఒకటి పెడతా ఉంటాం, అవి చస్తాయి, తీస్తాం, అయినా సరే మళ్ళీ ఒక ఆ కార్నర్స్ వచ్చేస్తూ ఉంటాయి. అవి చూస్తూ ఉండలేమండి, ఎందుకంటే ఫుడ్ ఐటమ్స్ అన్నీ ఉంటాయి. నెక్స్ట్ బౌల్స్, బాటిల్స్ ఇవి కూడా కొంచెం గందరగోళంగా పెట్టేస్తూ ఉన్నాను. ఈ పొద్దు పొద్దున్న ఈ హడావిడికి పిల్లలకి టైం అవుతుంది, లంచ్ బాక్సులు, టిఫిన్లు, డిన్నర్లు ఇవన్నీ ఏంటంటే కొంచెం అట్లా ఇట్లా పెట్టేస్తున్నాను అనేసి ఇవన్నీ ఇంకా పై పైన క్లీన్ చేద్దామని మీకు అట్లా చూపిస్తూ ఉన్నాను. బట్ క్లీన్ చేయడం అయితే నేను వీడియో తీయలేదండి, ఎందుకంటే యాక్చువల్గా సండే ఫుల్ పని ఉందండి. ఇంకా నేను ఇది క్లీన్ చేయడం కూడా వీడియో తీయాలి అని అంటే ఇంకా అది అయ్యే పని కాదు. ఇంట్లో పిల్లలు మా వారు ఉన్నారు, అట్లీస్ట్ మీరైనా వీడియో తీయండి కొంచెం క్లీన్ చేయడం అంటే వాళ్ళేమో మా పిల్లలేమో మాకు రాదు అనేసారు. మా వారేమో మరీ దారుణం, క్లీన్ చేయడం కూడా ఎవరైనా వీడియో తీస్తారనుకొని వెళ్ళిపోయారు. సరేలే ఏముంది, మీతో అట్లా మాట్లాడుకుంటూ ఇంకా 1 by 1 ఏమేమి ఈరోజు పనులు చేసుకున్నాను అనేది మీతో షేర్ చేసుకోవచ్చులే అని అనుకున్నాను. ఇంకా అదంతా ఇంకా క్లీన్ చేసుకున్నానండి. నాకైతే ఒక 1 అవర్ పట్టింది, పై పైన చేశాను కనుక. ఈ చిమ్నీ పైన కూడా చాలా ఎక్కువ డస్ట్ వస్తుందండి. అదంతా ఇంకా క్లీన్ చేసి కిచెన్ అంతా క్లీన్ చేసి ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి నేను కిచెన్ ఇంత క్లీన్గా ఉందా, మళ్ళీ ఫుడ్ ప్రిపేర్ చేయాలి అని అంటే మళ్ళీ మొత్తం పాడవుతుంది కదా, అలానే వంట చేయకుండా ఉండలేం కదా. ఫ్రెష్ అప్ అయిపోయి ఇల్లంతా తుడిచేసి అదే పోచ చేయడం ఇవన్నీ చేసేసాక ఇంకా ఇలా ఫుడ్ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఈరోజు నాన్ వెజ్ అయితే చేయలేదండి సండే, ఎందుకంటే భగవాన్ దగ్గర మొత్తం క్లీన్ చేయాలి అనేసి పన్నీరు గ్రేవీలా చేసేసి కొంచెం వెజిటేబుల్ బిర్యానీలా చేసేసాను. ఏదో ఒకటి స్పెషల్ అయితే ఉండాలంటారు కదా పిల్లలు, సండే ఏం చేస్తున్నావు అని అడుగుతూ ఉంటారు. సో వాళ్ళ కోసమని నేను కొంచెం స్పెషల్గా చేస్తానండి, లేకుండా అయితే నేనంత ఫుడ్ కోసం అయితే టైం స్పెండ్ చేయనండి. పిల్లలు అడిగితే మాత్రం చేస్తాను. ఇంకా దీని తర్వాత ఇంకా భగవాన్ రూమ్ పట్టుకున్నానండి. ఎందుకంటే చాలా డస్ట్ పట్టేసింది. నేను every month after periods clean చేస్తాను, కానీ పై పైన క్లీన్ చేసేస్తాను. భగవాన్ దగ్గర బొట్టులు ఇవన్నీ అయితే తీయను, ఆ పైన ప్లాట్ఫామ్ అంతా క్లీన్ చేస్తాను. దగ్గర దగ్గర ఒక 4 మంత్స్ అయిపోయింది. నెక్స్ట్ ఇప్పుడు శివరాత్రి వస్తుంది 2 రోజుల్లో. నెక్స్ట్ ఉగాది, శ్రీరామనవమి, ఎలాగా ఇన్ని పండగలు, 3 పండగలు ఉన్నాయి కదా. దాని నెక్స్ట్ సమ్మర్ హాలిడేస్ తర్వాత మళ్ళీ పండగలు స్టార్ట్ అయితే అప్పటి వరకు అయితే ఇంకా ఏం చేయనవసరం లేదు. సో ఇప్పుడు క్లీన్ చేసేస్తే అని ఇంకా క్లీనింగ్ అంతా అయితే పట్టుకున్నాను. ఒక 3 డేస్ ఈ పీరియడ్స్ టైంలో ఏం చేయడానికి కుదరకపోతే ఇల్లంతా గందరగోళంగా అయిపోతుందండి. అందరూ సపోర్ట్ చేసి మాట్లాడతారే తప్ప హెల్ప్ చేసేవారైతే ఎవరు ఉండరండి. పిల్లలు అవనియండి, మా వారు అవనియండి. నేనేమో పనులంటే మీకు చూపించినంత సింపుల్గా అయిపోవు కదండి, చాలా పని ఉంటుంది. కిచెన్ చేసేటప్పటికే నాకు 1-2 అవర్స్లో పట్టేసింది. మళ్ళీ ఆ పనితో అయిపోదు కదండి, అంట్లు తోముకోవాలి, బట్టలు ఉతుక్కోవాలి, ఫోల్డ్ చేసుకోవాలి, ఇల్లు క్లీన్ చేయాలి, ఇవన్నీ ఉంటాయి కదండి. చాలా పనులు అయితే ఉంటాయి. మా వారు నన్ను కొంచెం హెల్ప్ చేయొచ్చు కదా అని అంటే అస్సలండి. ఎందుకంటే ఈ క్రికెట్ ఒకటి స్టార్ట్ అయిపోయింది, ఇండియా పాకిస్తాన్ క్రికెట్ అంట. ఇంకా నేను రాను, ఇంకా నువ్వు ఎన్నైనా చెప్పు, నేను రాను, నేను ఏం వీడియోస్ కూడా తీయను అంటే నాకు ఇంకా కోపం వచ్చి ఏం అవసరం లేదులే, ఇంకా నేనే తీసుకుంటాను అని అనుకున్నాను. ఎందుకంటే ఎవ్రీ టైమ్ క్రాఫ్ట్ అంటే పెట్టలేను కదండి నేను. ఎన్ని క్రాఫ్ట్లు ఉంటాయి చెప్పండి. అండ్ ఎవ్రీ టైం అవే క్రాఫ్ట్లు చూస్తూ ఉంటే మీకు కూడా బోర్ అనిపిస్తుంది కదా. కొంచెం ఇల్లు అని అంటే అన్నీ ఉంటాయి, ఇంకా ఇంట్లో పనులు ఉంటాయి, క్రాఫ్ట్లు ఉంటాయి, అన్నీ ఉంటాయి కదా. అలా చెప్తే వినేవారు కాదు. సరే అని ఇంకా నేనే పెట్టి తీసుకుంటా ఉన్నాను వీడియో. బొట్టులు అయితే ఫస్ట్ నేను ఇలా తీసేసి ఆ ప్లేట్లో పెట్టేస్తానండి. అండ్ ఆ ప్లేట్తో కుంకుమ ఏం చేస్తానంటే ఏమైనా మొక్కల దగ్గర వేసేస్తాను. మొక్కలు అంటే ఇంట్లో ప్లాంట్స్ ఉంటాయి కదా, అక్కడ వేసేస్తాను. అలా వేసేసి అవన్నీ ఫొటోస్ అయితే ఫస్ట్ తీసేసి నీట్గా తుడిచేసి బొట్లు పెట్టానండి. చాలా మంత్స్ అయిపోయింది బొట్టులు అయితే పెట్టలేదు. ఎవ్రీ మంత్ క్లీన్ చేస్తానండి. ఓన్లీ దేవుడి ఫోటోలు అలా తీసేసి ఇవన్నీ కూడా తీసేసి ఆ ప్లాట్ఫామ్ అంతా వాటర్తో నీట్గా తుడిచేసి మళ్ళీ యాజ్ టీజ్గా పెట్టేస్తానండి. ఎందుకంటే ఎవ్రీ మంత్ క్లీన్ చేస్తే చాలా పెద్ద పని అండి. ఇంట్లో అంటే హెల్ప్ చేసే మనిషి వేరే వాళ్ళు లేకుండా అంతా మనమే పరిగెట్టాలంటే హెల్త్ చూసుకోవాలండి. ఎందుకంటే ఈ సండే ఈ పనంతా చేస్తానా, నాకు ఇంకా మండే ట్యూస్డే అసలు లేవలేనండి, చాలా ఇబ్బంది పడతాను. కాళ్ళు చేతులు ఇంకా పీకుతూ ఉంటాయండి. ఇప్పుడు మనం కూడా మనుషులమే కదండి. ఎంత రెస్ట్ తీసుకుందామన్నా సరే ఉండే పనులు ఉంటాయి. ఎంత రెస్ట్ తీసుకున్నా పిల్లలకైతే ఫుడ్ ప్రిపేర్ చేయాలి కంపల్సరీ. రోజు ఉండే అంట్లే ఉంటాయి, రోజు ఉండే బట్టలు ఉంటాయి, ఇల్లు తుడుచుకోవాలి, ఒత్తుకోవాలి, ఇల్లు సర్దుకోవాలి. ఈ పనినైతే వదులుకోలేము కదండి.
సో హెల్ప్ చేయమంటే మేము ఆఫీస్కి వెళ్ళొచ్చాం, నేను చెయ్యను అనేస్తారు. పిల్లలకంటే మేము చదువుకోవాలి అనేస్తారు. సర్లే ఇంకెప్పటికైనా నేనే చేసుకోవాలి కదా అని అయితే చేసుకుంటా ఉన్నాను. ఇంకా ఇవన్నీ ఇంకా తీసి పక్కన పెట్టేశాను. అవి పీతాంబర్తో ఆ బ్రాస్ ఐటమ్స్ ఎంత తోమడానికి కూడా నాకు ఓపిక లేదంటే చూసుకోండి ఎంత టైర్డ్ అయ్యి ఉన్నానో నేను. అవన్నీ ఏం చేశానంటే కొంచెం చింతపండు కొంచెం ఒక గిన్నెకి తీసుకొని చింతపండు అండి, కొద్దిగా చింతపండును క్రిస్టల్ సాల్ట్ ఉంటుంది కదా అది వేసేసి వాటర్ని బాగా మరిగించి స్పూన్తో కలిపేసి దాంట్లో ఈ బ్రాస్ ఐటెంని ముంచి తీసేసానండి. చక్కగా వైట్గా వచ్చేస్తాయి. అలా వెంటనే కడిగేయకూడదండి, ఎందుకంటే మళ్ళీ డాగులు వస్తాయి. ఆ చింతపండును ఉప్పు కలిపిన వాటర్లో ముంచి తీసేశాక మళ్ళీ కొద్దిగా చేతికి అంటి అంటున్నట్టుగా పీతాంబర్ పెట్టుకొని దాన్ని క్లీన్ చేసేసి క్లాత్తో తుడిచేస్తే మాత్రం చాలా నీట్గా వస్తాయండి. సో ఆ రకంగా చేసుకొని దేవుళ్ళకి ఈసారి డిఫరెంట్గా బొట్లు పెట్టాను. చాలా ముద్దు ముద్దుగా బుజ్జి బుజ్జిగా అనిపించారు. నిజంగా మనం అంటే అంత నీట్గా చేసిన తర్వాత చూసుకుంటే మనం పడే కష్టమేమి మనకు అనిపించదు కదా. సో ఈసారి ఇంకా బాబా నిన్ను కిట్టయ్యని కూడా కిందే పెట్టేశానండి. అది పైన చిన్న చిన్న సెల్ఫ్లా ఉంటాయి, దాని మీద పెట్టేదాన్ని. ఎప్పుడు ఒకేలా కాకుండా కొంచెం అప్పుడప్పుడు చేంజ్ చేస్తూ ఉంటే చూడ్డానికి అందంగా ఉంటుంది కదా అనేసి అయితే ఇలా చేసుకున్నాను. మళ్ళీ ఉగాది వస్తుంది కదా, మళ్ళీ కొంచెం తుడుస్తాం కదా, అప్పుడు మళ్ళీ చేంజ్ చేయొచ్చులే. ప్రస్తుతానికైతే ఇలా కొంచెం బాగుంటుంది అనేసి అయితే ఇలా పెట్టుకున్నానండి. మధ్యలో క్లాత్ కూడా పెట్టాను. సో దాని తర్వాత ఏంటంటే నేను ఇన్ని క్రాఫ్ట్లు చూపించేటప్పుడు భగవాన్ రూమ్లో ఇవి ఉండిపోయాయని నేను చూపించలేదండి. దీపం కింద ఇట్లా పెట్టుకుంటానండి, దీపం ప్రమిదల కింద. వీటి మీద కూడా నేనే ముగ్గు పెట్టుకున్నాను. అది బ్యాక్ సైడ్లండి, ఇది ఫ్రంట్ వైపు. ఇట్లా అయితే పెట్టుకొని మొత్తం ఇంకా రెడీ ఫర్ ఫెస్టివల్స్ అనేటట్టుగా అనమాట. నెక్స్ట్ డే మండే కదా, ఒక్క మంగళవారమే గ్యాప్, బుధవారం శివరాత్రి కదా అనేసి అయితే ఇలా నీట్గా చేసి అయితే పెట్టేసుకున్నాను. మీకు ఎలా అనిపించింది? బాగా అనిపించింది కదా? నాకైతే చాలా బాగా అనిపించిందండి. అండ్ కింద డోర్లు కూడా ముగ్గులు క్లీన్ చేసేసి మళ్ళీ చాక్ పీస్తో ముగ్గు పెట్టుకున్నానండి. తడి చేసి పెట్టుకుంటాను. తడి చేయకుండా పెడితే అంత డార్క్గా రాదు. అండ్ చిన్న మన అక్కడ కూర్చొని పూజ చేస్తాం కదండి, కాళ్ళు ముడుకు తగిలినా సరే వెంటనే పాడవుతుందండి, చెరిగినట్టుగా అయిపోతుంది. అందుకనే నేను ఏం చేస్తానంటే ఇంకా తడితోనే చేసేస్తాను, తడి చేసి చేస్తాను. అండ్ లైట్ బంద్ చేసుకొని వచ్చేటప్పటికి నాకు నైట్ అయిపోయింది రండి అంతా క్లీన్ చేసుకునేటప్పటికి. అండ్ ఈ వాటర్ బాటిల్ ఏంటి అనుకుంటున్నారు, ఇది కుంభమేళ వాటర్ అండి. మేమైతే వెళ్ళలేకపోయాము. ఆఫీస్లో మా వారు వాళ్ళ ఫ్రెండ్స్ వెళ్తే తెచ్చారంట. సరే మనం ఎలాగ వెళ్ళలేకపోతున్నాం కదా, అందుకనే వాటర్ వాళ్ళు తెస్తే వాటర్ తెచ్చుకొని ఇల్లంతా ఇంకా వేసేసుకున్నానండి. ఎలాగా అంటే డేట్ అయిపోయిన 5 డేస్ అయింది. అండ్ ఇంట్లో కూడా ఇంకా అన్ని పండుగలన్నీ స్టార్ట్ అవుతున్నాయి కదా, మనం కూడా వెళ్ళలేకపోతున్నాం కదా అని మా మీద కొద్ది కొద్దిగా అండ్ ఇల్లంతా కూడా వేసుకున్నాను. సో ఇల్లంతా శుభ్రం అయిపోయింది.
అంటే ఇంకా మొత్తం క్లీన్ అయిపోయిందండి. I hope మీ అందరికైతే వీడియో నచ్చే ఉంటుంది. చాలా చిన్న వీడియో అండి. లాస్ట్ టైం పెట్టిన 2 వీడియోస్ కన్నా ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. నచ్చుంటే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.